Dedicated to spreading knowledge on healthy eating and balanced living. The theme of this series is Addressing Obesity. We are spreading this knowledge in different regional languages to ensure better understanding and wider reach for everyone. The information and practical tips will also
నమస్కారం. సెప్టెంబర్ నెల వచ్చిందంటే జాతీయ పోషకాహార మాసం, పోషన్ మాహ్ అంటే National Nutrition Month. ఇలా మనం భారతదేశంలో సెలబ్రేట్ చేస్తున్నాం. ఇందులో ప్రతి సంవత్సరం ఒక్కొక్క టాపిక్, ఒక్కొక్క థీమ్ గురించి మనం వచ్చి టాపిక్ తీసుకుని దాని గురించి జనాలకి అవగాహన కల్పిస్తూ ఉంటాము. న్యూట్రిషనిస్టులు, డైటీషియన్స్లు, ఇంకా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఈ పని మీదే ఉంటారనమాట సెప్టెంబర్ నెలలో. ఈసారి eat right for healthy life అంటే మెరుగైన జీవితానికి సరైన పోషకాహారం తీసుకోవాలి అనే దాని గురించి చర్చిస్తూ, దీంట్లో ముఖ్యంగా ఊబకాయం అంటే ఒబేసిటీ అంటాం కదా, దీన్ని ఎలా మనం వచ్చి తగ్గించుకోవాలి, దీనికి కారణమైన అధికంగా షుగర్ కన్సంప్షన్ అంటే చక్కెరతో కూడిన పదార్థాలను ఎక్కువ తీసుకోవటం వల్ల కానీ, నూనె పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ, ఉప్పు శాతం ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ, ఇవన్నీ కూడా ఊబకాయం మాత్రం కాదండి, దీంతో పాటు గుండె జబ్బులు కానీ, కొలెస్ట్రాల్ ఇష్యూస్ కానీ, బీపీలు పెరిగిపోవటం కానీ, ఇంకా డయాబెటీస్ చెప్పనక్కర్లేదు, చాలా ఉంది డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ మన దేశంలో. సో ఇలాంటి జబ్బుల బారి నుండి మనం తప్పించుకోవాలంటే ఎలాంటి చిట్కాలు మనం ఫాలో చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మొదట మనం షుగర్ కన్సంప్షన్ అంటే చక్కెర కన్సంప్షన్ ఎలా తగ్గించుకోవాలి దాని గురించి మొదట చూద్దాం. ఆ తర్వాత ఉప్పు, ఆ తర్వాత నూనె. ఈ మూడు పదార్థాలు మనకి చాలా ఇష్టమైనవి కదా. అంటే చక్కెర ఇష్టపడని వాళ్ళు ఉండరు, తీపిగా ఉంది. చాలా రేర్గా మనకి వచ్చి చక్కెర వద్దండి, నాకు నచ్చదండి అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ చక్కెర కన్సంప్షన్ అంటే తీసుకునే మోతాదు ఎలా తగ్గించుకోవాలి మనం, అది దానికి మనం ముందు ఆలోచించాల్సింది ఏంటంటే దైనందిక జీవితంలో మనం చక్కెర ఎక్కడెక్కడ తీసుకుంటున్నాం అంటే, కొందరు కాఫీ టీలో అందరూ వేసుకుంటారు, పాలు తాగే వాళ్ళు వేసుకుంటారు, ఇంకా జ్యూసులు అలాంటివి చేసుకునే వాళ్ళు పళ్ళ రసాలు చేసి తీసుకుని అందులోనూ చక్కెర వేసుకుని, ఆల్రెడీ అందులో షుగర్ ఉంటుంది, అయితే వాళ్ళు దానిపైన ఒక చక్కెర వేసుకుని కూడా తాగేవాళ్ళు ఉంటారు. సో ఇవి కాకుండా పండగలు అవి వచ్చినప్పుడు ఇంకా స్వీట్లు ఎక్కువ చేసుకుంటారు, నైవేద్యాలు కంటారు, ప్రసాదం అని బాగా స్వీట్లు తినటం కూడా అయిపోతుంది. ఇవి కాక ఈ కాలం పిల్లలు డోనట్స్ అంటూ, బిస్కెట్లు అంటూ, కేకులు అంటూ, ఐస్ క్రీమ్లు అంటూ చాలా మటుకు తింటూ ఉంటారు. వీటన్నిటిలో కూడా చక్కెర ఉంది.
ఇప్పుడు దీన్ని ఎలా తగ్గించుకుంటాము? దీనికి మొదటి స్టెప్, ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి? మనము ఇందులో ఎక్కడ వస్తుందో దాంట్లో మనం తగ్గించడం చూడాలి. నంబర్ 1, కాఫీలు, టీలు, పాలు తాగేవాళ్ళు ఇప్పుడు అందులోనే నేను 2 చెంచాలు పంచదార చక్కెర వేసుకుంటానంటే దాన్ని మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ రావాలి. అది మొదటి చిట్కా. అంటే ఒక్కసారి ఇప్పుడు రెండు చెంచాలు వేసుకునే వాళ్ళు ఒకేసారి 0 ఇంకేం వేసుకోనండి అని మానేయాల్సిన అవసరం లేదు. మీకు షుగరు అలాంటివి లేదంటే మెల్లిమెల్లిగా 2 టీ స్పూన్ వేసుకునే వాళ్ళు మెల్లిగా 1.5, 1.5, తర్వాత 1, మళ్ళీ అర్ధ టీ స్పూన్ దాకా తీసుకొచ్చేసుకోవచ్చు. సో ఇలాగా మనం మెల్లిమెల్లిగా మెయిన్గా షుగర్ వేయటాన్ని తగ్గించేయచ్చు. ఇది మొదటి స్టెప్. ఇంకా రెండోది, ఈ జ్యూసెస్ అవి మానేయటం బెటర్. అంటే పళ్ళ రసాలు ఇంట్లో చేసుకున్నా సరే, బయట కొనుక్కున్నా సరే, పళ్ళ రసాలు మనకి అందులోని పీచు పదార్థాలు లేకుండా ఉంటాయి అందులో. ఇప్పుడు మనం ఫుల్ ఫ్రూట్ అంటే పండుగ తీసుకున్నామంటే దాంట్లోని పోషకాహారాలు పూర్తిగా మనకి దొరుకుతాయి. పళ్ళ రసం మనం ఒక పండుతో చేయము, 2-3 పళ్ళు వేసేసి అందులోని ఫ్రూట్ షుగర్ అంటాం కదా, ఫ్రక్టోస్, అది ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు మనం ఎక్స్ట్రా షుగర్ మళ్ళీ పైన చక్కెర పంచదారలు వేస్తూ ఉంటాము. సో ఇలాంటివి మానేసి ఫ్రెష్ తాజా పళ్ళు కొనుక్కుని మార్కెట్లో మంచిగా అవి బాగా వాష్ చేసి శుభ్రంగా దాన్ని తీసుకోవచ్చు. సో ఇది రెండవ స్టెప్, అంటే ఈ జ్యూసులు అవి మానేయటం. ఇంకా మూడోది ఏంటంటే మనకి తెలియకుండానే చక్కెర మనకి చేరుతోంది. ఎలాగా? మీరు చక్కెర నిలిపేశారు, మీరు జ్యూసులు తాగటం నిలిపేశారు, మరి ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు చాలా ప్రాసెస్డ్ ఫుడ్స్ అందరు తింటున్నారు. ఇప్పుడు దానికి తోడు మనం వచ్చి ఇది మూడో స్టెప్ అండి, గమనించండి. ఇందులో మనకి జామ్ తింటారు, కెచ్చప్లు తింటారు, ఇలాంటి ఐటమ్స్ అన్ని తింటూ ఉంటారు. అలాంటి తింటూ ఉంటే దాంట్లో కూడా మనకి తెలియకుండా షుగర్ ఉంటుంది. జామ్లో ఉంటుంది, కానీ ఈ కెచ్చప్లు, బిస్కెట్లు ఇలాంటి వాటిలో కూడా తప్పకుండా షుగర్ దండిగా ఉంటుంది. ఇందులో ఏంటంటే షుగర్ని షుగర్ పేరులో కాకుండా దాదాపు ఒక 50-60 వేరే నేమ్స్లో ఉంటాయన్నమాట పేర్లు. చక్కెర షుగర్ అని కాకుండా మీకు వచ్చి కార్న్ సిరప్ అని ఉంటుంది, ఇన్వర్ట్ సిరప్ అని ఉంటుంది, ఫ్రక్టోస్ అని ఉంటుంది, ఇలాంటి మేపుల్ సిరప్ అని ఉంటుంది, హై ఫ్రక్టోస్ కార్న్ సిరప్ అని ఉంటుంది. ఇలా చాలా డిఫరెంట్ నేమ్స్లో చక్కెర ఉంటుంది. మనం చక్కెర లేదనుకుని చాలా కొనుక్కుంటాం, కానీ ఇందులోనంతా కూడా మనకి చక్కెర ఉంటుంది. సో ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇక్కడ మనము ఫుడ్ లేబుల్స్ ఎవరైతే కానీ ఏదైనా కొనుక్కుంటే అందులోనే ఎంత చక్కెర ఉంది, వాళ్ళు ఎంత చక్కెర యాడెడ్ షుగర్స్ అని వేస్తారనమాట. అందులో ఎంత వాళ్ళు అడిషనల్గా ఎంత వేశారు, ఇవన్నీ కూడా మీరు చూసుకోవటం మంచిది.
ఇంకా నాలుగో విషయానికి, నాలుగో చిట్కా ఏంటంటే ఈ స్వీట్ల తయారీలు. అంటే చీటికి మాటికి ఏదో ఏ జరిగినా ఒక స్వీట్ ఒకటా మన ఇంట్లో చేయడం కానీ బయట కొనుక్కునేయడం కానీ ఇలాంటివి తగ్గించేసి ఓన్లీ పండగలకి మాత్రం, అవి నూనెలో వేయించకుండా ఏమైనా స్వీట్లు ఉంటే అది ఇంకా బెటర్. అది ఎలాగండి అంటే ఇప్పుడు మీరు ఒక గులాబ్ జామున్ చేస్తున్నారు. గులాబ్ జామున్ మనం ఎలా చేస్తాం? నూనెలో బాగా డీప్ ఫ్రై తేల్చేసి దాన్ని పాకంలో వేస్తాం, చక్కెర పాకంలో వేస్తాం. ఇలాంటప్పుడు నూనె క్యాలరీస్ వస్తాయి, దాంతోపాటు మనకి చక్కెర కూడా చేరుతుంది, అదంత మంచిది కాదు. దానికి బదులు మీరు ఒక పాయసము, ఖీర్ లాంటివి చేసుకుంటే కూడా ఎంతో, అంటే దీనికి కంపేర్ చేస్తే అది ఎంతో నయం. అంత మాత్రం మనం చాలా ఎక్కువగా ఈ పాయసాలు అవే తీసుకోవాలని కాదు, చక్కెర ఎంతకంత తగ్గించుకుంటే అంత మంచిది. మన శరీరానికి బయట నుంచి చక్కెరగా తీసుకోవాల్సిన అవసరమే లేదండి. మనకి ఆటోమేటిక్గా మన కార్బోహైడ్రేట్లు తింటున్నాం కాబట్టి దాని ద్వారా మనకు వచ్చేస్తుంది. అయితే మనం తింటున్నాం, అందువల్ల ఇది మనకి హానికరంగా రేపు మారుతుంది. మనకు అంత ఫిజికల్ యాక్టివిటీస్ లేవు, ఇలా ఎక్స్ట్రా క్యాలరీస్ కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము, అంటే ఇన్సులిన్ ఎక్కువగా వచ్చి అయితే అది యూటిలైజ్ అవ్వదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే షుగర్ కన్సంప్షన్ తగ్గించాలి. సో షుగర్ గురించి మనం చేయాల్సిన 4 చిట్కాలు ఏంటంటే, మొదటిది కాఫీ టీలు దాంట్లో తగ్గించాలి, జ్యూసులు దాంట్లో కట్ చేయాలి, ప్యాకేజ్ ఫుడ్స్లో లేబుల్ చదవాలి, హిడెన్ షుగర్స్ అంటారనమాట, అవి మనం కట్ చేయాలి. నాలుగోది ఏంటంటే ఈ స్వీట్ల తయారీలు అవి పండగలకి వాటికి మాత్రమే పరిమితంగా ఉంచుకుని అప్పుడప్పుడు చీటికి మాటికి ఈ స్వీట్లు, ఐస్ క్రీమ్లు ఇవన్నీ ఆర్డర్ చేసుకుని తినేయటం ఇవి వచ్చి అంత మంచిది కాదు. ఇది ఇంకా మనం ఐదోది, మనం ఇప్పుడు సాల్ట్కి వెళ్తాం. ఉప్పు ఎలా మనం తగ్గించుకోగలం అనే దాని గురించి మనం ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు మనం రోజువారీ వంటలో ఉప్పు వాడుతుంటాం, అది తప్పనిసరి. సో ఈ వాడే ఉప్పు శాతం ఎలా తగ్గించుకుంటాము? మనము రోజు ఇప్పుడు కూరల్లో పప్పు, చారు, సాంబార్, మనం ఏ వంటకం చేసినా కూడా దాంట్లో ఎంత వాడుతున్నామో దాంట్లోని ఒక అర్ధ టీ స్పూన్ అంటే హాఫ్ చెంచా, అది మాత్రం కొంచెం తగ్గించుకుంటూ వస్తే అది అలవాటైపోతుంది. అదేం పెద్ద కష్టమైన విషయం కాదు. ఎందుకంటే ఉప్పు అనేది ఒక రిలేటివ్ టేస్ట్. ఒకళ్ళకి ఎక్కువ ఉండేది మనకి ఇంకోళ్ళకి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, లేదా ఒకళ్ళకి తక్కువ ఉండేది ఒకళ్ళకి చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపించవచ్చు. అది మన అలవాటు, చిన్నప్పటి నుంచి మనకి ఎలాంటి అలవాటు అయిందో అదే వస్తుంది. సో మనం ఇది విజిబుల్ సాల్ట్ అంటే మనం కంటితో చూస్తున్నాం, ఆ ఉప్పును ఫస్ట్ ముందు తగ్గించుకుంటే రుచుల కోసం మనం కావాలంటే లైమ్ జ్యూసు, నిమ్మరసాలు పిండుకోవడం, కొన్ని హర్బ్స్ వేసుకోవడం ఇలాంటివి చేసుకోవచ్చు. ఉప్పే ఉండాలని అవసరం లేదు, మెల్లిగా దాన్ని తగ్గించుకోవచ్చు. అది ఐదవ చిట్కా. ఇంకా ఆరోది, ఇది విజిబుల్ సాల్ట్ కాదు, హిడెన్ సాల్ట్ అని ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్డ్ ఫుడ్స్ కొంటాము, అంటే ఎలాంటి చిప్స్ ప్యాకెట్లు కొంటారు. ఇవి కాకుండా మనకి ఇంకపోతే జంక్ ఫుడ్స్ ఉంటాయి. ఇలాంటి వాటిల్లో మనకి కంటికి తెలియదు కానీ సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ మూలంగా ఉంటాయి, ఉప్పుగానే అడిషన్స్ ఉంటాయి. ఇవి కాక మనం ఆవకాయలు, ఇలా ఎండబెట్టిన వడియాలు ఇవి ఉంటాయి, అప్పడాలు, వడియాలు, ఇందులోని కూడా ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది. సో ఇది రెండవ మెథడ్. ఇంకా ఏడో చిట్కా నూనె గురించి, చాలా ఫేవరెట్ కదా అందరికీ. సో ఇప్పుడు మనం చక్కెర విజిబుల్గా స్పూన్లో చూస్తున్నాము, ఉప్పు కూడా స్పూన్లో చూస్తున్నాము, ఇవన్నీ విజిబుల్ సాల్ట్, విజిబుల్ షుగర్. అలాగే నూనె విజిబుల్గా మనం రోజు వాడుతున్నాం. సో ఇందులో ఏడో చిట్కా ఏంటంటే, ఎలాగ మనం షుగర్ని మెల్లిగా కట్ చేస్తున్నాం, సాల్ట్ని కట్ చేస్తున్నాం, ఇలాగే మనం మన నూనె వాడటం కూడా మెల్లిగా మెల్లిగా కొంచెం తగ్గించుకోవాలి. అంటే ఇప్పుడు మనం తాళింపు వేస్తున్నాం, తాళింపు వేయడానికి ఇంత నూనె అవసరం లేదు, తక్కువ నూనెతో తాళింపు వేయడం నేర్చుకోవాలి. ఇంకపోతే ఎనిమిదోది ఏంటంటే, మనం వచ్చి మెథడ్ ఆఫ్ కుకింగ్. ఇప్పుడు కొన్ని ఇళ్ళలో చూసారంటే రోజు వేపుళ్ళే ఉంటాయి. వేపుళ్ళు అంటే బాగా నూనెలో ఫ్రై చేసే తింటారనమాట కూరలు. కొన్నిసార్లు ఆ కూరలోని పోషకాహారాలు కూడా మనకి సరిగ్గా దొరకవు, అంత నూనెలో మనం ఫ్రై చేసి ఫ్రై చేసి తింటాం మూలాన. అందువల్ల కుకింగ్ మెథడ్ చాలా ముఖ్యం. అంటే ఉడికించేసి తర్వాత లైట్గా పోపేసుకోవటం ఇలాంటివి చేసుకున్నామంటే మనకి దాంట్లోని పోషకాహారాలు అలాగే రీటైన్ అవుతాయి, దాంతోపాటు ఆయిల్ కన్సంప్షన్ కూడా తగ్గుతుంది. కొందరైతే ఇప్పుడు ఎయిర్ ఫ్రైయింగ్ కూడా చేస్తున్నారు. సో ఇలాంటి మెథడ్స్ మనం చూసుకుంటే ఆయిల్ కన్సంప్షన్ మనకి తగ్గుతుంది అనమాట. ఇంకా తొమ్మిదవ చిట్కా చాలా ముఖ్యమైనది ఏంటంటే మన డీప్ ఫ్రైడ్ స్నాక్స్ అన్నమాట. ఇది మనం వచ్చి బయట వెళ్ళినప్పుడు కొనుక్కుంటాము, లేదా ఇంట్లోనే కూడా వీకెండ్స్ అయితే ఏదో బజ్జీలు, బోండాలు, వడలు ఇలాంటివి తేల్చుకుంటూ ఉంటారు. ఇవైనా పర్లేదు, అంటే ఇవి కూడా తగ్గించుకోవాలి. కానీ బయట నుంచి కొనుక్కున్నప్పుడు మనకి పునుగులు కానీ బజ్జీలు కానీ ఇలాంటివి కొనుక్కున్నప్పుడు మనకి ఏమవుతుంది, ఒక్కొక్కసారి ఆయిల్ని మళ్ళీ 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 వాడుతుంటారనమాట. ఎందుకంటే వాళ్ళ వరకు షాప్స్లో, ఇంట్లో కూడా మనం ఒక్కొక్కసారి మళ్ళీ రీయూస్ చేస్తూ ఉంటాం ఆయిల్. అది చాలా హానికరం అండి. దాంట్లోని చాలా టాక్సిన్స్ అంటే విష పదార్థాలు కూడా వస్తాయన్నమాట. ఆ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడటం మూలన కొన్ని కాంపౌండ్స్, కెమికల్ కాంపౌండ్స్ ఫామ్ అవుతాయి. అవేం చేస్తాయంటే మనకి గుండె జబ్బులు, హార్ట్ డిసీజ్, క్యాన్సరు, తర్వాత ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచటం, ఫ్యాటీ లివర్ రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా రావటానికి అది ఒక పెద్ద కారణం. అందువల్ల మనం ఎప్పుడైనా నూనె వాడితే కానీ ఫ్రెష్ నూనె వాడాలి. మీరు వాడేసిన నూనెని అప్పటికప్పుడు వదిలేసేయండి. ఇంకా మళ్ళీ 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 తేల్చుకోవటం అనేది చేయను చేయను ఆ నూనె యొక్క కాంపోజిషన్లోనే తేడా వస్తుంది అనమాట ఫ్యాటీ యాసిడ్స్. దానివల్ల ఫ్రీ రాడికల్స్ ఫామ్ అయ్యి అది చాలా హార్మ్ఫుల్గా అవుతుంది అనమాట, శరీరానికి మంచిది కాదు. సో ఇది చాలా ముఖ్యమైన చిట్కా అనమాట. ఇప్పుడు మనం ఆఖరిది ఏం చూడాలి అంటే, ఇప్పుడు మనకి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు, వాళ్ళకి మంచి అవగాహన కావాలి. సో వాళ్ళకి తగినట్టు ఆ హెల్తీగా స్నాక్స్ చేసి ఇవ్వాలి. ఎప్పుడు చూడు ఈ చిప్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ ఇలాంటివి ఇవ్వటం కూడా ఈ మూడు వచ్చేస్తాయి వాళ్ళకి. మనం ఇప్పుడు మాట్లాడిన మూడు విషయాలు ఏంటి? షుగర్ తగ్గించడం, ఉప్పు తగ్గించడం, ఆయిల్ తగ్గించడం, ఇవన్నీ కూడా జంక్ ఫుడ్స్లోని ఎక్కువ ఉంటాయి. అలాగే ప్యాకేజ్డ్ అండ్ ప్రాసెస్ ఫుడ్స్లోని ఎక్కువ ఉంటాయి. మరి వాళ్ళకి హెల్తీగా స్నాక్స్ కొంచెం ఇవ్వటం ఇంట్లోంచి మొదలవుతుందండి. ఎక్కడికో వెళ్ళి వాళ్ళు నేర్చుకోక్కర్లేదు. మన ఇంట్లో మనం వాళ్ళకి హెల్తీగా ఒక చన్నా చాట్ చేసి ఇవ్వటం కానీ, లేదా వాళ్ళ గుగ్గిళ్ళుగా చేసేయటం కానీ, పల్లీలు ఉడికించి ఇవ్వటం కానీ, మఖానా మొక్కజొన్నలు అమ్ముతున్నారు ఆ మొక్కజొన్నలు ఉడికించి ఇవ్వటం కానీ, ఇలాంటివి మన ఇంట్లోనే వడలు ఎప్పుడైనా ఒకసారి వడలు కానీ ఇలాంటివి చేసిస్తే ఏం తప్పులేదు పిల్లలకి. వాళ్ళని ఈ చిన్నప్పటి నుంచి ఈ పాలు ఇచ్చినప్పుడు కానీ షుగర్ మోతాదు వాళ్ళకి తగ్గించి ఇవ్వటం, మిల్లెట్స్ ఎంత మంచిది వాళ్ళకి, అప్పుడప్పుడు ఈ రాగులు ఉలవలు లాంటివి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం, నువ్వులు ఎక్కువ ఇవ్వటం, ఇలాంటివి మనము చిన్నప్పటి నుంచి మన ట్రెడిషనల్ ఫుడ్స్ మీద వాళ్ళకి అవగాహన తెప్పించామంటే మనకి ఫ్యూచర్ జనరేషన్స్ ఇంకా బాగుంటాయి. ఇది మన 10th చిట్కా, చాలా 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 ముఖ్యమైనది. ఎందుకంటే అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో మనం పాటించడం మొదలు పెడితే అది మన సమాజానికి వస్తుంది. సమాజం బాగుపడిందంటే అది దేశానికి ప్రోత్సాహంగా ఉంటుంది. మనందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది, ఊబకాయం తగ్గుతుంది, అన్ని జబ్బులు కూడా తగ్గించుకోవచ్చు. నమస్కారం.